Hello friends, welcome back to our channel. ఆమె ఒక మహిళ ఎస్ఐ, నలుగురికి రక్షణ కల్పించాల్సిన బాధ్యతాయుతమైన పదవిలో ఉంది. కానీ కామంతో కళ్ళు మూసుకుపోయి ఓ క్షమించరాని నేరం చేసింది. డ్రైవర్తో తన రాసలీలలు సాగించేందుకు అడ్డుగా ఉన్నాడని భర్తను అంతమొందించింది. ఇందుకు ఓ జ్యోతిష్యురాలి సహకారం తీసుకుంది. మరో విచారకరమైన విషయం ఏంటంటే తల్లి చేసిన నేరానికి కొడుకు కూడా మద్దతు తెలపడం. ఆమె చెప్పినట్లుగానే తలుపుకుంటూ పోయాడు. చివరికి పోలీసులు ఈ కేసును ఛేదించడంతో ఇప్పుడు అందరూ జైలు పాలయ్యారు. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. కృష్ణగిరి జిల్లా కల్లావి ప్రాంతానికి చెందిన సెంధిల్ కుమార్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేశాడు. అయితే అక్రమాలకు పాల్పడడంతో చాలా ఏళ్ల కిందటే ఉద్యోగం కోల్పోయాడు. అప్పటి నుంచి డ్రైవర్గా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. అతనికి చిత్ర అనే భార్య, జగదీష్ కుమార్ అనే కొడుకు ఉన్నారు. భార్య చిత్ర సింగారపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తోంది. సెంధిల్ కుమార్ అకస్మాత్తుగా అదృశ్యమయ్యాడు. ఎక్కడ అతని జాడ కనిపించలేదు. దీంతో అతని తల్లి కలెక్టరేట్లో ఫిర్యాదు చేసింది. మిస్సింగ్ కేసుగా నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే తామే సెంధిల్ కుమార్ను హత్య చేశామంటూ అతని కొడుకు జగదీష్ కుమార్, అతని కారు డ్రైవర్ కమల్ రాజు లొంగిపోయారు. వాళ్ళు అలా లొంగిపోవడంపై అనుమానం కలిగిన పోలీసులు మరింత లోతుగా విచారించారు. చిత్ర నిజస్వరూపం బయటపడింది. చిత్రకు కార్ డ్రైవర్ కమల్ రాజుతో వివాహేతర సంబంధం ఉన్నట్టు తేలింది. ఈ విషయం తెలిసి ఆ ఇద్దరిని నిలదీశారు. అప్పటి నుంచి కుటుంబ కలహాలు మొదలయ్యాయి. దీంతో ఎలాగైనా భర్త అడ్డు తొలగించుకోవాలని పావకల్ గ్రామానికి చెందిన జ్యోతిషురాలు సరోజను సంప్రదించింది. తనకు పది లక్షలు ఇస్తే తన కూలీలతో సెంథిల్ కుమార్ హత్య చేయిస్తారని సరోజ చెప్పింది. అందుకు సరేనన్న చిత్ర ఆమెకు ఆ మొత్తాన్ని అందజేసింది. పథకం ప్రకారం సెంథిల్ను హతమార్చి శవాన్ని పొదల్లో పడేశారు. సరోజని అదుపులోకి తీసుకున్నాక చిత్ర పాత్ర ఉన్నట్లుగా బయటపడింది. ఈ కేసులో పోలీసులు మొత్తం నలుగురిని అరెస్టు చేశారు. నా కూలీల కోసం గాలిస్తున్నారు. మరోవైపు పొదల నుంచి సెంథిల్ మృతదేహాన్ని వెలికితీసి ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉంటే ఓ మహిళ తన అక్రమ సంబంధానికి భర్త అడ్డు వస్తున్నాడు అనే ఆలోచనతో అతని అడ్డు తొలగించుకోవాలని ఆమె తన ఐదు నెలల పసికందును చంపి బావిలో పడేసింది. నిందితురాలు రాజేశ్వరి గత కొద్ది కాలంగా భర్త నుంచి విడిపోయి దూరంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన మరొక యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. తన సంబంధానికి తన భర్త అడ్డుగా ఉండటంతో తన కుమార్తెను చంపి భర్త తన కుమార్తెను కిడ్నాప్ చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది కిలాడి మహిళ. అయితే కేసు అయితే కేసు విచారణలో భాగంగా కిడ్నాప్ అయిన చిన్నారి కోసం భర్తను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా వారికి ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడయ్యాయి. ఈ విచారణలో తన భార్య తనను అడ్డు తొలగించుకోవాలనే క్రమంలో తన కూతురిని చంపి బావిలో పడేసిందని, తాను కిడ్నాప్ చేసినట్లుగా డ్రామాలు చేస్తున్నట్లుగా పోలీసులకు తెలపడంతో అసలు విషయాన్ని పోలీసులు తెలుసుకోగలిగారు. దీంతో కిలాడి లేడీ రాజేశ్వరిని పోలీసులు అరెస్టు చేసి బావిలో పడేసిన పసికందు మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.